విద్యార్థుల సంఖ్య ఉంటే అదనంగా, అంటే విద్యార్థుల సంఖ్య అంటే ఏకంగా తొమ్మిది పాయింట్ మూడు ఒక లక్షల కిట్లు కొనుగోలు. సో మొత్తంగా చూసుకుంటే ఈసారి vidya kanuka ఉంటుందా ఉండదా? సో రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జగనన్న విద్యా దీవెన, సో జగనన్న అయితే ఆల్రెడీ సైడ్ అయిపోయారు కాబట్టి vidya kanuka, క్షమించాలి, jagananna vidya kanuka, Jagananna సైడ్ అయ్యారు కాబట్టి vidya kanuka ఉంటుందా ఊడుతుందా? అవును, దాదాపు వెయ్యి రూపాయలు విలువ చేసే వస్తువులు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. ఉచిత బ్యాగు, షూ, టై, నోట్ పుస్తకాలు, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్, ఇలా కొన్ని రకాలైతే అందిస్తూ వస్తూ ఉన్నారు కదా. ఈసారి ఈ jagananna vidya kanuka ఆల్రెడీ మనకి మండల కేంద్రాలకు అయితే చేరిపోయి, అయితే ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే అసలైన ఇవన్నీ కూడా జగనన్న ఫోటోలతో ముద్రించి అయితే ఉంటాయి. మరి జగనన్న పోయిన తర్వాత, అంటే జగనన్న మనకు ప్రజెంట్ గవర్నమెంట్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం ఇవి ఎందుకు పంపిణీ చేస్తుంది? ఇది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకంటే వారి ఫోటోలతో ఉన్న సామాగ్రిని ఇప్పుడున్న ప్రభుత్వం అయితే పంపిణీ చేయదు, చేయకూడదు కూడా. ఎందుకంటే వీరి ప్రభుత్వంలో వీరియే వీరి పంపిణీ చేసుకుంటారు. లేదంటే కనీసం పేరు మార్చడానికన్నా కూడా లేకుండా ఇక్కడ మొత్తం ఫోటోలతో అన్నీ నింపేయడంతో సో ఈ సామాగ్రి ఎలా పంపిణీ చేస్తారనేది క్వశ్చన్ మార్క్గా తయారైంది. సో వీటికి మళ్ళీ ఏమన్నా కలర్స్ వేస్తారా, లేదంటే మూసేసి స్టిక్కర్లు ఏమన్నా వేస్తారా అనేది అయితే చూడాలి. మొత్తం మీద ఈసారి మాత్రం ఒక్కొక్క విద్యార్థికి వెయ్యి రూపాయలు విలువ చేసే jagananna vidya kanuka కిట్ల పంపిణీపై క్వశ్చన్ మార్క్ అయితే ఏర్పడింది. ఎందుకంటే జగన్ ఫోటోలున్న ఇవన్నీ కూడా వీరు వీరు డైరెక్ట్గా అయితే పంపిణీ అయితే చేయరు. ఎందుకంటే వారి పథకాల్ని కొనసాగించినట్టు పైగా వారి ఫోటోలు వేసి వీరు ఎందుకు పంపిణీ చేస్తారు? అది జరగని పని. సో దీనికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చేసి పంపిణీ చేస్తారా, లేకపోతే మొత్తం పంపిణీని ఆపేస్తారా అనేది ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫస్ట్ క్వశ్చన్ అనమాట. సో పన్నెండవ తారీఖున మనకి క్లారిటీ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు మళ్ళీ క్లియర్గా తెలియజేస్తాను. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.